హలో ఫ్రెండ్స్, గాయత్రి క్రియేషన్కు స్వాగతం. ఈరోజు నేను భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథల్లోని attagaruavakaya అనే కథ గురించి చెప్తాను. ఇక కథలోనికి వెళ్దామా? సాధారణంగా మద్రాసులో ఉండే తెలుగు జనాభాకు ఆవకాయ తినే ప్రాప్తం కలగడం అదృష్టంలో ఒక భాగం అని చెప్పాల్సిందే. విజయవాడ దగ్గర నుండి విశాఖపట్నం వరకు ఉండే ఊళ్ళలో బంధువులు తెలిసిన వాళ్ళు ఉండి ఆవకాయ జాడీలు మద్రాసుకు రవాణా చేస్తే తప్ప బంధువులు తెలిసిన వాళ్ళు కనీసం ఆవకాయ సప్లై చేసే రకం బంధువులు ఇద్దరూ లేని తెలుగు వాళ్ళు మద్రాసులో కాసే మామిడికాయలు తినాల్సిందే కానీ ఆవకాయ తినే అవకాశం లేదు. ఆవకాయ పెట్టడం తెలిసిన బామ్మగారులు ఉండే కుటుంబాలకు బాధే లేదు. నూజివీడు రసాల కాయలు సామర్లకోట పప్పు నూనె తెప్పించలేకపోయినా మద్రాసు మామిడికాయలతోనైనా ఘమఘమలాడే ఆవకాయ పెట్టగలరు. ఎటొచ్చి తింటం తెలిసి ఆవకాయ పెట్టడం తెలియని మా బోటి వాళ్లకే అవస్థ. పోయిన సంవత్సరం వరకు తెలిసిన వాళ్ళు బెజవాడ ప్రాంతం నుండి ప్రతి ఏటా ఆవకాయ పంపుతుండేవాళ్ళు 2-3 పెద్ద జాడీల్లో. ఈ సంవత్సరం వాళ్ళింట్లో 2-3 పెళ్ళిళ్ళు జరగటం వల్ల మాకు ఆవకాయ పంపే వ్యవధి వారికి లేకుండా పోయింది. ఇన్నాళ్ళు ఆవకాయను గురించి ఆలోచించని నాకు ఇంట్లో ఆవకాయ లేదు, ఈ సంవత్సరం రాదు అని తెలియగానే గుండె గతుక్కుమంది. కొన్ని వస్తువులు ఉన్నప్పటికంటే లేనప్పుడు ఎక్కువ అగ్రస్థానం వహిస్తాయి మనుషుల మనస్సుల్లో. అలాగే ఆవకాయ ప్రతి ఏటా వస్తున్నప్పుడు మా వంట చేసే అయ్యర్ అన్నం వడ్డించిన వెంటనే అవహో ఊరహో వేణుమా అంటే ఏంటా అబ్బా ఎప్పుడు ఆవకాయనా దరిద్రం అన్న రోజులు కూడా ఉన్నాయి. ఆవకాయ ఉన్నప్పుడు మా వంట అయ్యర్ పచ్చళ్ళు చేయటానికి బద్దకించేవాడు. ఈ సంవత్సరం ఆవకాయ లేకపోయేసరికి మా వంట అయ్యర్ చేసే వంటలోని లోపాలన్నీ ఒక్కొక్కటే బయటపడడం మొదలుపెట్టాయి. ఈ సంవత్సరం వంట అయ్యరు ఏం చేస్తే అది తిని నోరు మూసుకొని ఊరుకోవాలి కాబోలు అనుకున్నప్పుడంతా ఆవకాయ కోసం నోరు ఊరడం మొదలుపెట్టింది. ఆవకాయ కోసం మా ఇంటికి మా వారి మిత్రులు కొందరు కుటుంబాలతో సహా భోజనానికి వచ్చేవారు అప్పుడప్పుడు. ఆహా, ఎన్నాళ్ళకు తినగలుగుతున్నామండి మన దేశపు ఆవకాయ అని వాళ్ళంతా లొట్టలేస్తూ తింటూ ఉంటే మేము చాలా నిర్లక్ష్యంగా ఆవకాయకేం భాగ్యమండి, మాకు ప్రతి ఏటా వస్తుంటుంది ఆవకాయ అనేవాళ్ళం గర్వంగా. ఆ వచ్చిన వాళ్ళందరూ సగం జాడి తినేసి సగం జాడి ఇంటికి పట్టుకుపోయేవాళ్ళు తలా కాస్త. అయినా అంత ఆవకాయ పట్టుకెళ్ళిపోయారే, ఈ సంవత్సరం మన ఇంటికి చాలుతుందో లేదో అని నేను అనుకుంటుంటే, అబ్బా చాలకపోతే పోనిస్తూ ఎంతని తింటాం ఆవకాయ, నాకు వద్దనే వద్దు, నీకు కావాల్సింటే మిగిలిన ఆవకాయ దాచిపెట్టుకొని తింటూ ఉండు అన్నారు మా వారు ఎగతాళిగా. అలాంటి మావారు ఈ సంవత్సరం ఆవకాయ ఇంట్లో లేదని తెలిసిన తరువాత తనేమన్నది కూడా మర్చిపోయి, అయ్యర్గాడు చేసే ఈ పచ్చళ్ళు తినటం చాలా కష్టం, ఆవకాయ ఉంటే బాగుండేది అంటం మొదలుపెట్టారు. మా అత్తగారు మడిలో ఉంచిన నిమ్మకాయ ఊరగాయ తప్ప ఇంట్లో వేరే ఏ ఊరగాయ లేదు. మా అత్తగారు కారం లేని నిమ్మకాయ ఊరగాయ తింటుంది, మాకు సహించదు. అదే ఆమె మడిలో ఒక మూల దాచిన బూజు పట్టిన నిమ్మకాయ జాడీని ఎవరు ముట్టుకోపోవడానికి కారణం. మా వారు ఒకరోజు మధ్యాహ్నం భోంచేస్తుండగా కొడుకు ఆవకాయ లేదని పలవరిస్తున్నాడే అని ఎంతో ప్రేమగా మడి నిమ్మకాయ ఊరగాయ తెచ్చి కొడుకు కంచంలో వడ్డించారు మా అత్తగారు. కొడుకు ఆ నిమ్మకాయ ఊరగాయను ముట్టుకోకపోగా కంచంలోంచి తీసి కింద పడేశారు. మా అత్తగారు చూడలేదు. చూసింటే పాపం చాలా నొచ్చుకొని ఉండేది. తర్వాత నన్ను అడిగింది, అబ్బాయి ఊరగాయ ఎట్లా ఉందన్నాడే అని. చాలా బాగుందన్నారు, కానీ ఆవకాయ ఊరగాయ అంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టం. ఈ సంవత్సరం ఆవకాయ రాలేదే, ఏం చేయడం, ఎవరిని అడగడం అన్న దిగులు పట్టుకుంది అన్నాను. నీదంతా చాదస్తమే మరీను, ఎవరినో అడగడం ఎందుకు, ఆవకాయ పెట్టడం ఏం బ్రహ్మ విద్య గనకనా తెలియకడుగుతా. అయినా అంత కారం అంత నూనె పోసి ఆ ఉత్తరాది వాళ్ళ ఆవకాయ అంతా మీరు రొట్టెలేస్తూ తింటూ ఉంటే నా కళ్ళంట నీళ్లు గారుతాయి. అయినా మనకెందుకులే అని ఊరుకున్నాను. అసలు అంత కారంగా ఉండే ఆవకాయ తింటే మీ ఒళ్ళు గతేంగానట, ఏదో వారికి ఇష్టం అన్నా నేను. నే పెట్టిస్తానుండు ఆవకాయ అన్నారు మా అత్తగారు దర్జాగా కూర్చుంటూ. నా ప్రాణం లేచొచ్చినట్టుంది. అంతకంటేనా మీరు గనక ఆవకాయ పెడితే ఇంకా మనకు ఆవకాయ లేదన్న లోటు ఉండదు ఈ సంవత్సరం అన్నాను సంతోషంగా. నీదంతా చాదస్తమే మరి, నువ్వు ఏ సంవత్సరమైనా మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు ఆవకాయ, ఏం బ్రహ్మ విద్య అంటాను, నిమ్మకాయంతో ఆవకాయ అంతే అన్నారు తేలిగ్గా మా అత్తగారు. అంతే అంతే అన్నాను ఆవిడ ఏమన్నదో అర్థం కాక నేను. కానీ నాకు సందేహం కలిగింది. మా అత్తగారి పుట్టిల్లు చెంగల్పట్టు, మెట్టినిల్లు నంద్యాల. ఆవకాయకు మా అత్తగారికి ఎట్లాంటి సంబంధం ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాను. అడుగుదామనుకున్నా, మళ్ళీ ఆక్షేపిస్తుంది అనుకుంటుందని ఊరుకున్నా. అయితే ఏం వస్తువు కావాల్సి ఉంటాయి ఆవకాయ వేయడానికి అని అడిగాను, తెల్ల కాగితం పెన్సిల్ చేత పుచ్చుకొని ఆవిడగారి గుమాస్తాలాగా. వెంటనే మా అత్తగారు కాలు మీద కాలు, మూతి మీద వేలు వేసుకొని ఒక్క క్షణం ఆలోచించారు. మామిడికాయలు కావాలిగా అన్నాను మా అత్తగారి ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ. అబ్బే ఎందుకే అన్నారు అలక్ష్యంగా చప్పరిస్తూ. నేను తెల్లబోయి ఆమె కేసి చూశాను. 15 ఎకరాల మామిడి తోటలో మనం ఉంటూ లక్షణంగా కాసే మామిడి చెట్టు పెట్టుకుని ఇంకా కాయలు ఎందుకే మనకు అన్నారు చిరునవ్వు ఒలకబోస్తూ. అయితే మన తోటలోని పండ్ల కాయలే వేస్తానంటారా ఆవకాయ అన్నాను. ఓ బేషుగ్గా వేయచ్చు, ఆవకాయ కావాల్సింది మామిడికాయలేగా, ఏ కాయలైతే. మన తోటలో దక్షిణ వైపు చెట్లన్నీ బేషైన కాయలు కాస్తాయి. పడమటి వైపు చెట్లు ఎంత కండగల కాయలు అనుకున్నావు? పోయిన సంవత్సరం తోటంతా విరగగాసాయి కాయలు. మరి 400 ఎక్కువ చేసి కౌలుకి ఇవ్వవే అంటే విన్నావు కాదు, వాడికి ఎంత లాభం వచ్చిందో తెలుసా? మన తోటవాడు చెప్పాడు, ఈ సంవత్సరము అంతే, వాడికి ఇంకా లాభం వస్తుంది, అట్లా కాసింది తోటంతా. పోనీలేండి, ఏటా కౌలుకు తీసుకునేవాడు 4 డబ్బులు సంపాదించుకోనివ్వండి, పై వచ్చే సంవత్సరం అడగవచ్చు ఎక్కువ డబ్బు అన్నాను. ఇస్తాడు, మళ్ళీ ఏ నష్టమో వచ్చిందంటాడు. అందుకే ఇప్పుడు ఆవకాయ పెట్టబోతున్నాంగా, 5,000 కాయలు అడిగిపుచ్చుకుంటే సరి అన్నారు మా అత్తగారు దిట్టంగా పాసం పట్టు వేసి కూర్చుంటూ.
అయితే 5000 కాయలు ఆవకాయ పెడతానంటారా అన్నాను ఆశ్చర్యంగా. కాకపోతే మీ చెల్లెళ్ళ ఇండ్లకు ఇంకా తెలిసిన వాళ్ళ ఇండ్లకు పంపాల్సి ఉంటుందిగా, కొద్దిగా పెడితే ఏం చాలుతుంది మన ఇంటికి. వాడిని మటుకు 5000 కాయలు అడగాల్సిందే, డబ్బు తక్కువ ఇచ్చి కాయలు ఇవ్వకపోతే ఎట్లా అన్నారు కౌలువాడి మీద కత్తి కట్టిన మా అత్తగారు. 5000 కాయలు వాడివ్వనంటాడేమో, మామూలుగా వాడివ్వాల్సిన కాయలు 1000, నేను 500 చాలన్నాను. ఎటు తిరిగి మనకు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు రసాలు బంగిన పండ్లు పంపుతూనే ఉంటారు కదా, ఇంకా మన తోటలోని పండ్లన్నీ ఎవరు తింటారనే ఉద్దేశంతో తగ్గించి ఇమ్మన్నాను. మళ్ళీ ఇప్పుడు అన్ని కాయలు కావాలంటే ఏం బాగుంటుంది అన్నాను. ఆ నీదంతా చాదస్తమే, నీ వడక్కపోతే నేను అడుగుతా ఉండు అన్నట్లు వాడి పేరేమిటి, జటాయువా జానకిరామా? నాకు పక్కు నవ్వొచ్చింది. ముసలి వాళ్ళందరికీ జటాయువు అంటే ఎందుకు అంత అభిమానమని. వాడి పేరు జటాయువు కాదు, జానకిరాము కాదు, దశరథుడు అన్నాను నవ్వు ఆపుకుంటూ. ఆ ఏ అతిరథుడు ఎవడి జ్ఞాపకం, వెంటనే వాడి కబురు పంపించి పిలిపించు, వాడి చేత 5000 కాయలు కక్కిస్తాను. 15 ఎకరాల మామిడి తోట కౌలుకు తీసుకొని తక్కువ డబ్బిచ్చి దగా చేసేది కాకుండా మామూలుగా మనకిచ్చే మామిడికాయలు కూడా తక్కువ ఇస్తే ఎట్లాగట అన్నారు మా అత్తగారు పాయింట్ దొరికిన ప్లీడర్ గారికి మళ్ళీ. ఒక్క మామిడికాయతోనే ఆవకాయ కాదు కదా, నూనె కావద్దు అన్నాను. ఎందుకు అన్నారు. ఎందుకేమిటి, ఆవకాయల నూనె వేయరా అన్నాను ఆశ్చర్యపోతూ. వేస్తారు సరేనే, నూనె కొంటం ఎందుకట? మన తామ్ర చేనులో పండిన నువ్వులు 8 బస్తాలు ఏమయ్యేట్టు? మన ఇంటికి సంవత్సరానికి 6 బస్తాల నువ్వుల నూనె చాలు. పై 2 బస్తాల నూనె వంటవాడు పొయ్యిలో పోస్తున్నాడు. ఆ నూనె మీరు ఆవకాయలో పోస్తానంటారు. అయితే 2 బస్తాల నువ్వుల నూనె 5000 కాయలకు కావాలంటారు అన్నాను రాసుకోబోతూ. అబ్బే ఎందుకే, 1000కి సేరు నూనె, 5000కు 5 సేర్ల నూనె ఎక్కువ అన్నారు మా అత్తగారు. పప్పు నూనె కదూ అన్నాను. ఏం పప్పు, కందిపప్ప? ఎందుకే నీదంతా చాదస్తం, ఇంట్లో ఉండే నూనె చాలు. మొన్న ఆడించిన 6 సేర్ల నూనె అలాగే ఉందిగా, అసలు నూనె ఎక్కువ వేస్తే మాకు సహించదు అన్నారు మా అత్తగారు. ఆవకాయ అజబజ తెలియని నేను మా అత్తగారు చెప్పినవన్నీ భక్తితో లిస్టు రాసుకోవడం మొదలుపెట్టాను. మధ్య మధ్య తెలిసి తెలియని సందేహాలు ఒకవైపు నెడుతూ ఆవకాయ విషయంలో పూర్తిగా మా అత్తగారి మీదనే ఆధారపడదలుచుకున్నాను. మరి కారం అన్నాను. అది అంటే మన చేలో పండిన మిరపకాయలు 5 బస్తాలు స్టోర్ రూమ్లో ములుగుతున్నాయి కదా, ఒక్క బస్తా మాత్రం వాడుకు బయటకుంచాను. అయితే మిగతా 4 బస్తాల మిరపకాయల కారం 5000 కాయలకు వేస్తానంటారా అన్నాను ఆశ్చర్యంగా. ఇంకా నయం, అయ్యో పిచ్చి పిల్ల అంటూ మా అత్తగారు తన ఏనుగు దంతాల వంటి 2 కూరల బోసి నోటితో విరగబడి నవ్వారు. మరి ఎంత కారం కావాలంటారు, కొట్టించాలగా కారం అన్నాను. ఎందుకే నీదంతా సింగనాథం మరీను, కారం కొట్టించడం మా తాతల నాడే లేదు, ఇప్పుడెందుకే? మిషన్కు వేయిస్తే సరి, ఒక్క వీసకాయలు చాలు, మాకు అసలు కారం సహించదన్నానుగా. మరి వీసకాయల కారం 5000 మామిడికాయలకు చాలా అన్నాను ఉండబట్టలేక.
చాలకే వచ్చిందే, ఉత్తరాది వాళ్ళలాగా అంత కారం నేనేనమ్మా, అంతగా చాలకపోతే తర్వాత కాస్త వేసుకోవచ్చులే. మొన్న నేను నిమ్మకాయ అసలు కారమే వేయలేదు చూసావుగా, అయినా నాలుక చుర్రుమంటూనే ఉంది అన్నారు మా అత్తగారు. మధ్యాహ్నం మా వారు పారేసిన నిమ్మకాయ అదే కదా అనుకొని మనసులో నవ్వుకున్నాను. అయితే కారం చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు అంటారు అన్నాను కారం చాలదనే సందేహం వదలక. ఓ బేషుగ్గా వేసుకోవచ్చు, నిమ్మకాయకు వేయడంలా ఉప్పు కారం కావాలంటే అంతే, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అన్నారు మళ్ళీ. అయితే మరి ఆవపిండో అన్నాను అన్నీ నేనే అందిస్తూ. ఆవాలు మాత్రం కొద్దిగా కొనాలి, మిగతా అన్నీ మన ఇంట్లో ఉన్నాయి. ఉప్పు పసుపు మెంతి గింతి, ఆవపిండి మనకెంత అయితే అంత వేసుకోవచ్చు. 5000 కాయలకు ఒక సేరు ఆవపిండి చాలని నా అభిప్రాయం, ఎక్కువైతే వేడి చేస్తుంది. నన్ను అడిగితే ఉప్పెంతో కారం అంత, కారం ఎంతో ఆవపిండి ఎంత, అవన్నీ ఎంతో నూనె ఎంత, నిమ్మకాయ ఎంతో ఆవకాయ ఎంత అని ముగించారు మా అత్తగారు. ఆవిడ చెప్పినన్ని శ్రద్ధగా రాసుకున్నాను కాగితం మీద. అన్నట్లు ఆ కౌలువాడి పేరేమిటో మర్చిపోయాను, వాడిని పిలిపించు, తక్షణం వాడితో మాట్లాడో పోట్లాడో 5000 కాయలు తీసుకుందాకా నిద్రపట్టదు నాకు అంటూ లేచి గోచి సవరించుకుంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు. నేను మా అత్తగారి ఆజ్ఞానుసారం మామిడి తోట కౌలు తీసుకున్న దశరథుడికి కబురు పెట్టాను. దశరథుడు చేతులు కట్టుకుని వినయంగా వచ్చి మా అత్తగారి ముందు నిలబడ్డాడు. నేనుంటే మరీ ఏడ్చిపోతాడని పులి ముందు మేకపిల్లను వదిలిపెట్టినట్లు మా అత్తగారి ముందు దశరథుని వదిలి నేను వంటింటి ముందున్న వడ్ల బస్తాల మీద కూర్చున్నాను. మా అత్తగారు హైకోర్టులో వాదించే లాయరుకు మళ్ళీ దశరథుతో వాదిస్తుంది. వాడి కాలికేసి మెడకేసి చివరకు 5000 కాయలు ఇవ్వకపోతే మామిడి తోట విడిచిపెట్టి పొమ్మన్నారు ఆమె. ఇచ్చిన అడ్వాన్స్ డబ్బు కావాలంటే తిరిగి ఇచ్చేస్తానని కూడా దబాయించింది. దాంతో నిజంగానే దశరథుడు భయపడిపోయాడు. అయితే అమ్మగారు 5000 పండ్లైతే నేను ఇస్తానన్నాను అప్పుడప్పుడు, కాయలేం చేసుకుంటారు తల్లి అన్నాడు భయపడుతున్న దశరథుడు. ఆవకాయ వేస్తానురా ఆవకాయ, అయినా ఏం చేస్తాము నీతో చెప్తేనే ఇస్తావా కాయలు అని గద్దించి అడిగారు మా అత్తగారు. అది కాదండి అమ్మగారు, 5000 పండ్లు వేస్తారా కాయలుగా కావాలా అని అడిగానండి. ఇప్పటికే బాగా ముదిరి పండారిపోయాయి కాయలన్నీ అన్నాడు దశరథుడు. ఆ మాట విన్న నా గుండె గతుక్కుమంది. మా అత్తగారు పండావకాయ పట్టబోతారా నేమో అని భయపడ్డాను. ఆ ముదిరిన పండుబారిన కాయలు పిల్లలు తింటారు, కానీ నువ్వు మాత్రం 5000 కాయలు ఒక్కడి తక్కువ ఇచ్చినా తీసుకోను, జాగ్రత్త అని మా అత్తగారు దశరథుని పంపించేశారు. మామూలు కంటే జోరుగా నడుస్తూ వచ్చారు మా అత్తగారు వంటింట్లోకి. ఏమన్నాడు అన్నాను ఏమి విన్నట్టు. ఏమంటాడు, ఉక్కిన పేలల్లే దక్కిస్తూ ఇస్తాడు 5000 కాయలను, లేకపోతే తోట విడిచి పొమ్మన్నాను. వచ్చే ఏడు డబ్బులు కూడా ఇలాగే దబాయించి తీసుకోవాలి కానీ వాడెంతంటే అంతకు నిక్షేపం లాంటి మామిడి తోట వదులుతారటే అన్నారు సింహలగ్నంలో పుట్టిన మా అత్తగారు. నేను గుడ్లప్పగిచ్చేసి ఆమె కేసి చూస్తూ ఉండిపోయాను. మర్నాడు తెల్లవారుజామున మా అత్తగారు హడావుడిగా ఇంటిల్లిపాదిని నిద్రలేపారు. వంట చేసే అయ్యరు పక్కింటి నుంచి 2 కత్తులు, ఎదురింటి నుంచి 2 కత్తిపీటలు తెచ్చాడు. ఇంట్లో మూల పారేసిన మొద్దు కత్తులు, తుప్పు పట్టిన కత్తిపీటలు తీసుకొని రణరంగానికి బయలుదేరినట్లు పనివాళ్ళు, నేను, మా అత్తగారు వంటింటి ముందున్న వసారాలో చేరాం. 5,000 కాయలు పెరటివైపు వరండాలో రాసి పోసి ఉన్నాయి. మా అత్తగారు ఆ రాసి చూసి చూస్తూనే, చాలా కాయలు వచ్చాయి, మనం 5,000గా అడిగింది, వెధవ భయపడిపోయి 10,000 కాయలు కక్కినట్లున్నాడే అన్నారు. వాడు ప్రస్తుతం కక్కింది 5,000 కాయలే అన్నాను నవ్వు ఆపుకుంటూ మా అత్తగారి చూస్తూ. మా అత్తగారి ముఖం వెలవెలపోయింది. మొదటి రోజు 200 కాయలు, రెండో రోజు 300 కాయలు తెగేసరికి 2 కత్తులు పిళ్ళు విరిగాయి. ఓ కత్తి పూర్తిగా 2 తునకలైంది. 2 కత్తిపీటలు వంగిపోయాయి. మిగతా 4,500 కాయలు పండారిపోయాయి మూడో నాటికి. మా అత్తగారి మొహం నల్లబడింది. పోనీ ముందు 500 కాయలు పిండి నూనె వేయండి అన్నాను. అప్పటికే ఆవకాయకు నీళ్లు వదిలేసిన నేను ఉసూరుమంటూ. అంతే చేయాలి, వెధవ పండుబారిన కాయలిచ్చి దగా చేశాడు అన్నారు తప్పుకోవడానికి ప్రయత్నించే మా అత్తగారు. వాడేం దగా చేయలేదు, వాడు ముందే చెప్పాడు పండారిపోయాయి కాయలన్నీ అని అన్నాను లోపల నుంచి వచ్చే కోపాన్నంతా మింగుతూ. అదేలే, అయితే ముందు ముక్కల కారం ఉప్పు పిండి పట్టిస్తాను ఏం అన్నారు మాట మారుస్తూ మా అత్తగారు. మీ ఇష్టం, అలాగే కానివ్వండి అన్నాను నేను నీరసంగా. 500 కాయల ముక్కలే ఒక పెద్ద గంగాళం నిండా ఉన్నాయి. ఇంట్లో ఉన్న చిన్న జాడీలు 4 తెచ్చి మా అత్తగారి ముందు పెట్టాను. పిండి నూనె కలపకుండానే ముక్కలన్నీ 4 జాడీలు పట్టించడం మొదలుపెట్టారు. ఇంకా సగం ముక్కలు అలాగే మిగిలిపోయాయి. 4 జాడీలు నిండిపోయాయి. మా అత్తగారు గుడ్డు తేలేశారు. నేను వెంటనే మరో 4 జాడీలు టౌన్ నుంచి తెప్పించి ఆవిడ ముందు ఉంచాను. మిగతా ముక్కలన్నీ కొత్తగా వచ్చిన 4 జాడీలకు సరిపోయాయి. 500 కాయలకే 8 జాడీలైతే 5,000 కాయలకు ఎన్ని జాడీలు కావాల్సి వచ్చేదో తలుచుకొని హడలెత్తిపోయాను. 8 జాడీల్లోనూ గుప్పెడు గుప్పెడు కారం, ఉప్పు, ఆవపిండి వేసి ఒక్కో జాడీకి 2 గరిటెలు నూనె పోసి మూత పెట్టి కృష్ణా అంటూ లేచారు మా అత్తగారు. ఆవకాయ పెట్టడం అయిపోయిందా అన్నాను. ఆహా, ఒక వారం రోజులు ఆ జాడీల వైపు వెళ్లకుంటే సరి అన్నారు మా అత్తగారు చేయి కడుక్కుంటూ. ఆవకాయ వేయడం ఇంత సులభమని తెలిస్తే నేనే వేసుండేదాన్నే అనుకున్నాను మనసులో. వారం రోజుల తర్వాత మా ఇంట్లో మా అత్తగారు ఆవకాయ వేశారు కాబట్టి భోజనానికి రావాల్సింది అంటూ మా చెల్లెళ్లకు తెలిసిన వాళ్లకు కబురు పంపాను. ఆవకాయ కోసం ముఖం వాచిన మా చెల్లెళ్ళు, మరుదులు అందరూ పిల్లా చెల్లాలతో సహా వచ్చేశారు. అంతా భోజనానికి కూర్చున్నారు. మా అత్తగారు వంటింట్లో హడావుడి పడుతున్నారు. ఆవకాయ కోసం నేను వెళ్ళేసరికి ఏముంది, మూతలు తీసి చూస్తే ఆవకాయ లేదు, మామిడి పండు ముక్కలున్నాయి బూజు పట్టి. మా అత్తగారి మొహాన కత్తివేటుకు నెత్తురు చుక్కలేదు.